Audio Jungle.
లేదా? అడుగుతారు. ఏ ఒక్కటి లేకపోయినా జరిమానా వేస్తారు. అందుకే ఆ స్టార్టప్కి ఒక ఛాలెంజ్ ఇచ్చినాం హైదరాబాద్లో. ఒక పని చేయండి, ఈ మూడు కూడా లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆర్సీ కానీ ఎలక్ట్రానిక్ రూపంలో స్మార్ట్ ఫోన్లో నిక్షిప్తం చేయగలుగుతారా అని అడిగినాం. చేసినారు. చేసిన తర్వాత ఈరోజు హైదరాబాద్కు సంబంధించిన ఒక చిన్న స్టార్టప్ వారు రూపొందించిన ప్రోడక్ట్ ఈరోజు ఇరవై లక్షల డౌన్లోడ్ జరిగిందంటే మరి ఆవిష్కరణలు కింది స్థాయి నుంచి ప్రజల సమస్యల్లోంచి ఎట్లా బయటకు వస్తాయో మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే నిజామాబాద్లో ఉండే మీకు కూడా, ఇక్కడ ఉండే పిల్లలు కూడా మీరు వాట్సాప్లు వాడడం, ఫేస్బుక్లు వాడడం, ఇంకోటి వాడడం కాదు, ప్రపంచానికి అవసరమయ్యే పరిజ్ఞానాన్ని, ప్రపంచానికి అవసరమయ్యే ఉత్పత్తుల్ని తయారు చేసే సత్తా మనకు కూడా ఉంది, ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం మీకు ఈరోజు ఒక వేదికగా ఇక్కడ నిజామాబాద్లో ఈ IT హబ్ను కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. దీన్ని సవ్యంగా వాడుకున్నట్టయితే, సవ్యంగా వినియోగించుకున్నట్టయితే పెద్ద పెద్ద కంపెనీలను ఇక్కడి నుంచే సృష్టించే అవకాశం కూడా ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం ప్రపంచంతో పోటీ పడే విధంగా తయారు కావాలంటే తప్పకుండా ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం, మీలోని ఆలోచనలకు పదును పెట్టే ఒక వ్యూహం కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ ఎంపీ గారు కోరినట్టుగా కొన్ని కార్యక్రమాలను ఇప్పటికే చేస్తా ఉన్నాం. మీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కొంత ఇంకా ఎఫర్ట్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నుండి నిజామాబాద్ వరకు ఒక విమానం రావాలి, నిజామాబాద్ జిల్లాలో ఒక విమానాశ్రయం ఏర్పడాలనే మీ కోరిక ఏదైతే ఉన్నదో, జక్రాన్పల్లి వద్ద ఒక విమానాశ్రయ ఏర్పాటు కోసం ప్రతిపాదనలు ఇప్పటికే పంపించి ఉన్నాం. తప్పకుండా అక్కడ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసే బాధ్యత టీఆర్ఎస్ ప్రభుత్వమే తీసుకుంటది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ పార్లమెంట్ సభ్యురాలు నిజామాబాద్ పట్టణంలో ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని కోరినారు. తప్పకుండా దానికి కూడా డబ్బులు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది. తొందరలోనే వెంటనే గ్రౌండ్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాంతోపాటు ఒక ఆధునికమైన బస్ టెర్మినల్ కానీ, అదే రకంగా మరి ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెంచేదానికి కేవలం IT పరిశ్రమ మాత్రమే కాదు, ఇతర పరిశ్రమలు, ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్. ఎందుకంటే ఈ ప్రాంతంలో అంకాపూర్ రైతులు, అంకాపూర్ చికెను అంతర్జాతీయంగా ఫేమస్. అంత అద్భుతమైన రైతులు, అంత అభ్యుదయ రైతులున్న ప్రాంతం ఈ ప్రాంతంలో చాలా మంది ఉన్నారు. ఇంత అద్భుతమైన రైతులు, కష్టం చేసే మనుషులు, అదే రకంగా సమృద్ధిగా నీళ్లు, కడుపు నిండా కరెంటున్న తర్వాత రేపు ఆహార ధాన్య ఉత్పత్తులు కూడా అపారంగా పెరుగుతాయి.
కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ రావాలనే సంకల్పం ఏదైతే గౌరవ శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఏదైతే వ్యక్తం చేస్తా ఉన్నారో దానికి అనుగుణంగా ఈ ప్రాంతంలో ఎక్కడ ఏది సూట్ అయితే అక్కడ ఆహార శుద్ధి పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత కూడా ఈ ప్రభుత్వమే, కేసీఆర్ గారి ప్రభుత్వమే తీసుకుంటుంది. మీ పిల్లలందరికీ అవసరమైతే ప్రత్యేక నైపుణ్య శిక్షణ ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా అందులో ఉద్యోగార్హులుగా తయారు చేసే బాధ్యతను కూడా మేమే తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగేళ్లలో ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే, ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి, రెండింటిని సమపాలలో జోడించి జోడెద్దుల మాదిరిగా బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంటే కొంతమందికి నచ్చుతలేదు. మాట్లాడుతున్నారు, కేసీఆర్ను గద్దె దించే వరకు మేము నిద్రపోమంటున్నారు. ఇంకొక ఆయననేమో కేసీఆర్ను దించేసే వరకు నేను గడ్డం కూడా తీసుకొని అంటున్నాడు. మీరు చూస్తున్నారు పేపర్లలో, టీవీలలో. ఆయన గడ్డం తీసుకోకపోతే మనకు పోయేదేమి లేదు. ఆయననే గడ్డం పెంచుకొని పెంచుకొని సన్నాసులలో కలిసిపోవాల్సిందే తప్ప మనకు పోయేదేం లేదు. అయినా అయినా మీరు అందరు సినిమాలు బాగా చూస్తారు కదా, బాగా చూస్తారా? ఇక గడ్డం పెంచుకున్న ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అయిపోతాడా? కాడు కదా. డైలాగులు కూడా ఏమి జరగదు. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, ఎందుకు దించాలా కేసీఆర్ గారిని? పెద్ద వయసులో ఉండే ముసలి వాళ్ళకి, వితంతువులకి వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల పెన్షన్లు ఇస్తున్నందుకు దించాలా? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తే సంవత్సరానికి పెన్షన్లకు ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే, కేసీఆర్ గారి ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ సంవత్సరానికి ఐదు వేల ఆరు వందల కోట్లు పెన్షన్లకు మాత్రమే పేదవారి కోసం ఖర్చు పెడుతున్నందుకు దించాలా? లేదా ఈరోజు చరిత్రలో ఎవరు చేయని విధంగా ఇక్కడ ఇంతమంది ఆడకూతుర్లు ఉన్నారు. ఆడపిల్ల అంటేనే బరువుగా చూసే సమాజం మనది. అట్లాంటి ఈ సమాజంలో ఒక పేదింటి ఆడకూతురు పెళ్లిడికి వచ్చిందంటే పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు, కులంతోని మతంతోని సంబంధం లేకుండా తెల్ల కార్డుంటే ఇంటింటికి కళ్యాణ లక్ష్మి రూపంలో, షాదీ ముబారక్ రూపంలో లక్షా నూట పదహారు రూపాయలు పెళ్లి కానుకగా ఇస్తున్నందుకు కేసీఆర్ గారిని దించాలనా? లేదా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మనిషికి నాలుగు కిలోల బియ్యం, ఇంటికి ఇరవై కిలోలు మాత్రమే అనే నిబంధన సీలింగ్ ఉంటే ఈరోజు దాన్ని తీసేసి మనిషికి ఆరు కిలోలు చేసి ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోల బియ్యం పేదవారికి నాణ్యమైన బియ్యాన్ని ఇస్తున్నందుకు దించేయాలనా? లేదా ఎవరు అడగలేదు, ఎవరు డిమాండ్ చేయలేదు, పేదవాళ్ళు చదువుకునే హాస్టళ్లలో పేదవాళ్ళు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు నా పిల్లలు, కవిత పిల్లలు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల పిల్లలు ఏ సన్న బియ్యంతో బువ్వ తింటా ఉన్నారో అదే సన్న బియ్యంతో పేదింటి బిడ్డల కడుపు నిండా బువ్వ పెడుతున్నందుకు దించేయాలా కేసీఆర్ గారిని? ఇది మాత్రమే కాదు, ఒక అమ్మాయి గర్భవతి అయితే కడుపులో బాబో పాపనో పడితే ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఒకప్పుడు నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకనే పరిస్థితి నుంచి ఈరోజు కేసీఆర్ కిట్ల వల్ల నలభై శాతం ప్రసూతులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పెరిగినందుకు దించేయాలన్న కేసీఆర్ గారిని. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేసేందుకు దించేయాలా? లేదా డెబ్బై ఒక్కేండ్ల స్వాతంత్రం తర్వాత ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి ఆలోచించని విధంగా ఒకప్పుడు రైతులు భూమి శిస్తు కట్టే పరిస్థితి నుంచి ఈరోజు రైతు అనే వ్యక్తి కాలరెగరేసుకునే విధంగా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు రైతు బంధు రూపంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నందుకు దించాలనా? లేదా పదిహేను ఆగస్టు నుంచి ఒక్కొక్క రైతన్నకు ఆయన కుటుంబానికి బ్రహ్మాండంగా ఆయనకేమి జరిగినా, ఏ రూపంలో మరణించినా, సహజ మరణం చెందినా, ప్రమాదవశాత్తు చనిపోయినా ఐదు లక్షల ఉచిత రైతు బీమాను వెయ్యి కోట్ల రూపాయలతో చేపడుతున్నందుకు దించేయాలనా? ఎందుకు దించేయాలి కేసీఆర్ గారిని? ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకో వందున్నాయి ఇసొంటి మీ అందరికీ. అందుకే నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇవాళ కొంతమంది నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. యాభై ఐదు అరవై ఏళ్ళు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని, కేంద్రంలో ప్రభుత్వాన్ని నడిపిన ఒక పార్టీకి సంబంధించిన నాయకులు చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ను దించేయాలి, కేసీఆర్ గారిని తరిమి కొట్టాలి, అట్లా ఇట్లా అని చెప్పి నోటికొచ్చినట్టు అవాకులు చెవాకులు వెళ్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరు యాభై ఐదేళ్లు పరిపాలించినప్పుడు మీరు అన్ని పనులు మీరు చేసిపోయింటే ఈరోజు మాకు అసలు అవకాశం వచ్చేదా? తెలంగాణ అడిగే పరిస్థితి ఉండేదా? ఈరోజు ఇంకా సమస్యలు ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడుతందుకు కూడా అవకాశం ఉండేదా? అయినా నాకు తెలియక అడుగుతా, యాభై ఐదు అరవై ఏళ్ళ దరిద్రం నాలుగేళ్లలో పోతుందా? మొత్తం టైం పట్టదా? అయినా ప్రజలకు లేని బాధ, ప్రజలకు లేని సమస్య మీకెందుకని నేను అడుగుతా ఉన్నా. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉండే గల్లీలో ఉండే నాయకుల దాకా వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీకు మీ ప్రతిపక్షాలకు మీ అధిష్టానాలు, మీ బాసులు ఢిల్లీలోనో అమరావతిలోనో ఉండొచ్చు, మాకు మాత్రం టీఆర్ఎస్ పార్టీకి బాసులు ఢిల్లీలో అమరావతిలో లేరు, నిజామాబాద్ గల్లీలో ఉన్నారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆలోచించవలసిన అవసరం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.